అనంతపురంలో రాజకీయం రోజు రోజుకు వేడెక్కుతోంది అనడానికి ఇక్కడ మనం చూస్తున్నాం. మాజీ ఎంపీ సైఫుల్లా గారి అబ్బాయి వాళ్ళ ఇంట్లో, జక్కీవుల్లా గారి ఇంట్లో ఆత్మీయ సమావేశం అంటూ కూడా ఒక సమావేశం నిర్వహించారు. అసలు ఈ సమావేశం ఎందుకు నిర్వహించారు, ఏంటి అనేది ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఎంతోమంది నాయకులు కానీ కార్యకర్తలు కానీ గత పదహైదు ఇరవై సంవత్సరాలుగా ఈ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీకి అవసరం లేదంట. ఈరోజు తెలుగుదేశం పార్టీలో అనంతపురం అర్బన్లో రెండు కుటుంబాలు టికెట్ కోసం పోరాడాయి. ఒకటి ప్రభాకర్ చౌదరి, రెండు సైఫుల్లా కుటుంబం. ఈరోజు ఇద్దరికి న్యాయం చేయకుండా మధ్యలో మూడో వ్యక్తిని తెచ్చి తెచ్చిపెట్టినారు. ఈ పొద్దు ఈ రెండు గుంపుల్ని కాదని మూడో గుంపును తయారు చేసి వలస పక్షులను తయారు చేసి ఈ పొద్దు మా మీద బండేసి ఈరోజు వార్డులలో మేము తిరగడానికి ఒక అవకాశం లేకుండా చేసి పెట్టినారు. ఈ పొద్దు ఎవరైతే తెలుగుదేశం పార్టీ క్లస్టర్లు ఉన్నారు, ఇన్ఛార్జీలు ఉన్నారు, యూనిట్ బూత్ ఇన్ఛార్జీలతో పని చేయించుకోవాలంటున్నారే, అదే దగ్గర ఉన్న మనుషులంతా ఈరోజు దినానికి ఒకరు ఇద్దరు ముగ్గురు పార్టీలు మారుతున్నారు. ఈ పొద్దు పార్టీలు మారుతున్న వాళ్ళతో ఈరోజు వ్యభిచారం చేస్తున్నావే. ఈరోజు మేము కష్టపడి పనిచేసి కేసులు పెట్టించుకున్న వాళ్ళంతా మేమేం కావాలా ఈ పార్టీలో? ఈ పార్టీలో మేము పనికిరామా? పనికి రారు, మీరు అవసరం లేదు అని ఒక మాట చెప్తే మీకు ఏ విధంగా మీకు ఆల్టర్నేటివ్స్ ఉంటాయో, మీరు ఏ విధంగా పార్టీకి అన్యాయం చేయాలనుకున్నారో, మేము మీకే ఇది ఎథిక్స్ లేనప్పుడు మాకెందుకు ఉంటాయి ఎథిక్స్ ఈ పార్టీలో? ఈరోజు జకీవుల్లా గారు పార్టీకి పని చేయమంటున్నారు. ఏ విధంగా పని చేయాలా పార్టీ కోసము? పార్టీకి ఈరోజు ఆయన మంచితనంతో పార్టీకి పని చేయి పని చేయనా సార్ ఈ పొద్దు జైల్లో ఉన్నప్పుడు నాలుగు రోజులు సుదీర్ఘ పాదయాత్ర చేసినాం, డెబ్బై ఐదు కిలోమీటర్లు. అంటే మై కనపడరా ఈరోజు? పని చేసే వాళ్ళకి గుర్తింపు లేదా ఈ పార్టీలో? ఎన్ని రోజులు ఈ పార్టీలో ఇట్లే నోరు మూసుకొని ఉండమంటావు? ఈ పొద్దు మీ వ్యవస్థలో ఈ వ్యవస్థతో పనిచేయంటున్నారు. ఈ వ్యవస్థతో పనిచేసే వాళ్ళు దాంట్లో దాదాపుగా డెబ్బై పర్సెంట్ ఎంతమంది ఓట్లు వేయగలుగుతారు? నీ దగ్గరకు వలస పక్షులు వచ్చి చేరుకున్నారు ఈరోజు, వాళ్ళు ఓట్లు వేపిస్తారా? రా, ఇదే ముప్పై తొమ్మిదో డివిజన్లో లక్ష్మీనగర్లో మీరు పెట్టుకున్నాడు ఐదు వందలు ఏడు వందలు ఓట్లు వేయించుకుంటే తూ కులం ఇడుస్తా, నేను మీసం తీసేస్తా, చేతనవుతుందా? వాడిని బలపరిచేవాడు ఎవడో రమ్మను, మళ్ళీ అభ్యర్థి వస్తాడో, అభ్యర్థి నిర్మించిన క్లస్టర్లు వస్తారో రమ్మని చెప్పు అంటున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఒక విధంగా చేసి పది ఏళ్ళు పోరాడి ఈ పొద్దు తిరిగితే ఇరవై ఏళ్ళ నుండి పని చేసిన వాళ్ళం కాదని ఈ పొద్దు కొత్త వాళ్ళని తెచ్చిపెట్టి ఈరోజు మా మెత్తిన ఇది వేస్తే మేము తలతో తలదించుకొని తిరగాల? ఏ విధంగా ఇది సమంజసము? రెండు మూడు రోజుల్లో మా భవిష్యత్తు కూడా నిర్ణయించుకుంటున్నాం. ఇంకా జకీ అన్నకు కూడా ఈరోజు లాస్ట్ రోజు చెప్పిపోదామని ఇటువరకు రావడం జరిగింది. అతనికే పార్టీ గుర్తించినప్పుడు ఇంకా మాకు ఏ విధంగా గుర్తిస్తుంది? ఈ పార్టీలు ఎందుకు ఉండాలో చెప్పండి. ఈడున్నోళ్ళు ఎవరైనా కానీ మేమేం వేల ఓట్లు వేపిస్తామని చెప్పాం. మాలో వంద ఉన్నారు, యాభై ఉన్నారు, రెండు వందలు ఉన్నారు, మూడు వందలు ఉన్నారు. ఇట్లా ప్రతి డివిజన్లో ఈ కుటుంబానికి సంబంధించి దాదాపుగా పది పదహైదు మంది వంద రెండు వందలు ఓట్లు వేయించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఎవరైతే సరైన ముందుకు వస్తారో ఆ రోజు ఈ కుటుంబం లీడర్షిప్ ఇచ్చింది. అంతేగాని గ్రూపులు పెట్టలేదు, రాజకీయాలు చేయలేదు. రాజకీయాలు గ్రూపులు చేసింటే ఈరోజు అనంతపురంలో గ్రూపులు అనేటి కాదు కదా, ఈరోజు ఎమ్మెల్యే టికెట్లు అడగడానికి కూడా భయపడేవాళ్ళు.
వచ్చిన వాళ్ళందరినీ నవ్వుకుంటా తమాషా చేసుకుంటా ఈరోజు మా జీవితాలు పనంగా పెడతామంటే ఏ విధంగా మీరు డివిజన్లలో తిరుగుతారో రేపటి నుంచి మేము కూడా చూస్తాం. ఇంకా అయిపోయింది, ఇంకా ఉన్న రోజులు ఉన్నాం. ఈ అవకాశాలన్నికి స్వస్తి పలికి ఈ గ్రూప్ తగాదాలు, ఈ గ్రూప్ పాలిటిక్స్, మీ చిల్లర రాజకీయాలు, స్వార్థ రాజకీయాలు ఆపకపోతే మేము కూడా చేయాల్సి వస్తుంది ఇంక ఇప్పటి నుంచి.
చాలామంది ఏమంటున్నారంటే జకీవుల్లా వర్గానికి, మీ వర్గానికి డబ్బులు ఇవ్వలేదని చెప్పి జెండా తిరిగి వేసినారు, వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చినారు, మీకు డబ్బులు లేదని ఆక్రోశంతో మాట్లాడుతున్నారు అనుకోవచ్చా?
ఈ మాట ఎవడైనా మాట్లాడితే నా ఎడమకాలు చొప్పు తీసుకొని చూపిస్తా. మేము డబ్బులుగైనా ఇప్పుడు ఎవరైతే అభ్యర్థున్నాడో దగ్గుబాటి ప్రసాద్, మేము డబ్బులు అడిగే అతనే ఇస్తామన్న డబ్బులు డబ్బుల కోసం ఆలోచించలేదు. జకీవుల్లా గారు ఏం చెప్పింది, నాకు పార్టీ మాట్లాడి పార్టీ గుర్తించి పని చేస్తే చేస్తామన్నాడు. సార్ పిలిపించాడు, సార్ దగ్గరికి వెళ్ళాం. నేను కూడా నా ఆ రోజు సాక్ష్యము, లేదమ్మా జకీవుల్లా నువ్వు పని చేయాలా, నేను నీకు జరిగింది అన్యాయము, సార్ పాదయాత్ర జరిగింది కూడా సార్కి తెలీదు. ఈరోజు జిల్లాలో కొందరు ఏం చేస్తున్నారంటే ఈ కుటుంబం ఎదిగితే మాకు జీవితం ఉండదు, ఈ కుటుంబాన్ని అణచాలా, ఈ కుటుంబాన్ని అనగదొక్కాలా, ఈ కుటుంబాన్ని బయటికి రానికూడదు. ఏమి రాజకీయమే అది? మీకు టికెట్ ఇస్తే మీకోసం అన్ని కులాలు పనిచేసి పోలీస్ కేసులు పెట్టించుకొని పోలీసులతో దెబ్బలు తిని ఈ పొద్దు పార్టీ కోసం పనిచేయాలా? అదే మాకు టికెట్, ఈ కుటుంబాలకి టికెట్లు ఇస్తే మీరు అన్యాయం చేస్తారు, వ్యతిరేకం చేస్తారు, ఇండిపెండెంట్గా ఇస్తారు. అంటే మేము చేయలేకనా? పార్టీ ఒక క్రమశిక్షణ, CHANDRABABU నాయుడు గారి మీద నమ్మకంతో ఇన్ని రోజులు భరించినాం. ఇంకా ఈడ తెచ్చుకున్న టికెట్ తెచ్చుకున్న అభ్యర్థికి ఎథిక్స్ లేనివాడు మాకెందుకుంటా ఎథిక్స్? నీ దగ్గర ఉన్న ఓట్లు వేపిస్తారు కదా, వేపించుకో, ఊహల్లో తిరుగు, ఎవరొద్దండ్రి, మాకు అవసరం లేదండి. ఇంక ఈరోజు ఎందుకంటే ఇన్ని రోజులు భరించినాం, వార్డుల్లో తిరిగినా ఇంకోటి ఇంకోటి చేసినా భరించుకొని ఉన్నాం. ఈరోజు మా కిందకే నీళ్లు తెచ్చి మా ముందరే ఇది చేస్తానంటే ఎవరు భరించే ప్రసక్తే లేదు. ఇంక ఈ రోజుతో ఏదైనా కానీ డెసిషన్ తీసుకోవడానికి మా వాళ్ళంతా వచ్చినారు. అన్నకి ఏదో ఒక విషయం చెప్పి వెళ్ళిపోదామని రావడం జరిగింది. అంతేగాని వాళ్ళు ఇచ్చే తాయిలాలకో వాళ్ళ డబ్బులకో మేమైతే రాలేదు. ఈ గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఈ గ్రూపుని సర్ది చెప్పి వార్డుల్లో డివిజన్లో తిరగడానికి అందరినీ కలిపి చేయమన్నా. ఇన్ని రోజులు తిరిగినావే, రోడ్ షోలు చేసినావు, అన్నీ చేసినావు, నువ్వు ఇన్ని రోజులకు ఈ గ్రూప్ పాలిటిక్స్ని సర్ది చెప్పుకోలేవా? క్యాండిడేట్ టికెట్ ఎందుకు తెచ్చుకున్నావు నువ్వు? నీకు చేత కానప్పుడు నీ తమ్ముళ్ళే చెప్తున్నారు బయట పోయి ఏం చేయాలా మేమేం చేయాలా? నువ్వు అలాంటప్పుడు ఎందుకు తెచ్చుకున్నావు టికెట్? టికెట్ ఎవరు తెచ్చుకోమన్నారు నీ చేత కానప్పుడు? నీ డబ్బే పని చేయదు కదా. మీరు మీరు తిరిగేటప్పుడు మేము జెండా మోయాలన్నా మేమే, మీ ఇంట్లో ఎవరైనా పోయినా మేమే మోయాలా, రేపు మీకు ఏదైనా అవసరమైతే మిమ్మల్ని ఊరేగించేది మేమే. బయట చాలా విషయాలు ఉన్నాయి. రెండు మూడు రోజుల్లో అనర్గళంగా జరుగుతున్న విషయాలు, కొందరు మాట్లాడిన మాటలు, ఎవరు డబ్బులు కమ్ముడిపోయినారో, ఎవరు డబ్బులు తీసుకున్నారో, ఎవరు అన్యాయం చేస్తున్నారో, పార్టీకి ఎవరు మోసం చేయాలనుకున్నారో, లాస్ట్కి ఆఖరికి ఎలక్షన్ రోజు బూత్లో ఏజెంట్లను లేకోకుండా ఎవరు కుట్రలు పన్నాలనుకున్నారో ప్రతి ఒక్కటి బయట పెట్టే రెండు మూడు రోజుల్లో మేము ఒకరోజు నిర్ణయించుకొని వందల మంది ఈరోజు వార్డులలో ఏదైతే ఈ కుటుంబానికి ఉన్నారో ప్రతి ఒక్కరిని అందరినీ రమ్మని చెప్తాం. వార్డులలో వంద, రెండు వందలు, మూడు వందలు ఓట్లు ఇచ్చే వాళ్ళని అందరినీ పిలిపించి మా తుది నిర్ణయం ప్రకటిస్తాం.